స్థానిక ఎన్నికలు ముంచుకొస్తున్న టైంలో లోకల్గా పార్టీ పరిస్థితి చుక్కాని లేని నావలా తయారవడం చూసి కేడర్లో కంగారు పెరిగిపోతున్నట్టు తెలుస్తోంది. వైరాలో ప్రభావం చూపగలరని పేరున్న మధిర మాజీ ఎమ్మెల్యే కొండబాల కోటేశ్వరరావు సైతం తాజాగా కాంగ్రెస్లో చేరిపోవడం గులాబీ దళాన్ని మరింత కంగారు పెడుతుందట. మధిర ఎమ్మెల్యేగా, భద్రాచలం దేవస్థానం చైర్మన్గా పనిచేయడంతో పాటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎనిమిదేళ్లకు పైగా వివిధ కార్పొరేషన్ చైర్మన్ హోదాలో ఉన్నారు కొండబాల. అలాంటి నాయకుడు పార్టీని వదిలిపోవడం వైరా బీఆర్ఎస్కు గట్టి దెబ్బేనన్న వాదనలు వినిపిస్తున్నాయి. వైరాలో కొండబాల కోటేశ్వరరావు సామాజిక వర్గం ప్రభావం చాలా ఎక్కువ. అందుకే ఆయన పార్టీ మారిపోకుండా బీఆర్ఎస్ నాయకత్వం చాలా ప్రయత్నాలు చేసినా వర్కౌట్ కాలేదట. అయితే కేడర్ కూడా ఆయన వెనుక క్యూ కట్టకుండా ఆపేందుకు ఆపసోపాలు పడుతున్నారు గులాబీ నాయకులు. కానీ ఇవాళ కాకుంటే రేపైనా ఎక్కువ మంది అటువైపు వెళ్లడం ఖాయమన్న మాటలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గంలో ఇక్కడ బీఆర్ఎస్కు సరైన నాయకత్వం లేదన్న ఉద్దేశంతోనే అంతా పక్కచూపులు చూస్తున్నారన్న అభిప్రాయం బలపడుతోంది. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి గెలిచి బీఆర్ఎస్లో చేరిన మదన్ లాల్ ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతూ గత మేలో చనిపోయారు ఆయన. ఇక అప్పటి నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోస్ట్ ఖాళీగానే ఉండిపోయింది. మదన్ లాల్ చనిపోయి కొద్ది కాలమే అయినా ఇది స్థానిక ఎన్నికల పోరు సమయం కావడంతో నడిపే నాయకుడు లేకుండా కష్టమని అంటున్నారు ద్వితీయ శ్రేణి నాయకులు. మరోవైపు రెండు వేల తొమ్మిదిలో సిపిఐ ఎమ్మెల్యేగా గెలిచిన చంద్రావతి ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి ఓడిపోయారు ఆమె. ఇక ఆ తర్వాత చంద్రావతికి సీట్ ఇవ్వలేదు బీఆర్ఎస్. ఇప్పుడు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తే నిర్వహించేందుకు ఆమె సిద్ధంగా ఉన్నా పార్టీ అధిష్టానం మాత్రం నిర్ణయం తీసుకోవడం లేదట. అటు మదన్ లాల్ భార్య మంజుల కూడా రేస్లో ఉన్నారట.